Hello friends, mutton gongura recipe ఎలా చేయాలనేది చూపిస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. అసలు ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలనేది సింపుల్గా చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం ఇక్కడ నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అనేది తీసుకోవాలండి. మటన్ తీసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగినంత కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక రెండు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు రెండు, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజుది కట్ చేసుకొని వేసుకోవాలి ఈ మటన్లోనే. వేసుకున్న తర్వాత ఒక రెండున్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండున్నర స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇది గోంగూర మటన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. మనకి మటన్ ముక్కలు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ పోసేసుకొనేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడైతే మనం ఉడికించుకుందాం. ఈ మటన్ ఉడికే లోపలైతే మనం ఇప్పుడు గోంగూర అనేది రెడీ చేసి పెట్టుకుందాము. ఇక్కడ గోంగూర కూడా చూడండి ఫ్రెష్గా ఉంది. ఇది విలేజ్లో కాబట్టి ఇక్కడ చూడండి ఫుల్ వర్షం పడుతుంది సాయంత్రం పూట అయితే. ఇక్కడ గోంగూర తీసుకున్నాం కదా, ఈ గోంగూరలో మళ్ళీ ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కల్లుప్పు, కొన్ని వాటర్ పోసుకొని, ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు మనం ఈ గోంగూర కూడా ఉడికించుకుందాము. ఈ గోంగూర ఉడికే లోపల ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం రెడీ చేసుకుందాము. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ కర్రీ కూడా ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతూ ఉంది కదా, ఈ విధంగా ఉడికేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకోండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇది వచ్చేసింది కదా, ఇక్కడ వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీ అనేది చూడండి ఈ విధంగా ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు నుంచి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకుందాము. ఇక్కడ గోంగూర కూడా ఉడికిపోయింది మనకి. గోంగూర కూడా ఉడికిపోయింది కాబట్టి దీన్ని తీసుకొని మనం ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా అయితే రుబ్బుకుందామండి. ఇదిగోండి ఇక్కడైతే నేను ఇది కూడా రుబ్బేసాను. రుబ్బేసి ఇంకా మనం మటన్లో పోసేయడమేనండి. ఇదిగోండి ఇక్కడ ఈ కర్రీ ఇలా ఉడికింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూడండి. దీన్ని అయితే నేను కొంచెం పిల్లల కోసం అయితే తీసి పెడతాను. ఇక్కడ మనకి బోన్స్ లేవండి, ఓన్లీ ముక్కలే ఉన్నాయి కాబట్టి పిల్లల కోసం అయితే నేను కొంచెం తీసి పెడతాను. ఇలా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడిగా. అందుకని పిల్లల కోసం అయితే కొంచెం కర్రీ అనేది తీసి పెట్టేశాను. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న గోంగూర కూడా దీంట్లో పోసేసుకొని కలిపేసుకుందాము. సూపర్ టేస్ట్ ఉంటుందండి. సాయంత్రం పూట అంటే నైట్ డిన్నర్కి అనమాట ఇది ప్రిపేర్ చేస్తుంది మా విలేజ్లో.
బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, ఇక్కడ కరెంటు కూడా పోయింది. ఇదిగోండి మొత్తం కలిపేసిన తర్వాత అయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కొంచెం లాస్ట్లో కొంచెం సేపు అనేది మనం ఉడకనిద్దాము. టకటక ఉడకనిచ్చేసి దించేసినట్లయితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారైనా ట్రై చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? Thank you friends, thank you for watching. ఇంతకు ముందున్న వీడియోస్ కూడా చూడండి, షార్ట్ వీడియోలు కూడా కుకింగ్ వీడియోస్ పెట్టాను, ఓకేనా friends? Thank you friends, thank you friends.